పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మంత్రులు శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు పార్టీ నాయకులు ఇక్కడికి విచ్చేసినటువంటి తెలంగాణ కాంగ్రెస్ సంబంధించినటువంటి ముఖ్య పెద్దలందరికీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం డిసెంబర్ మూడు నాడు ఫలితాలు వస్తే ఏడు నాడు ప్రభుత్వం అధికారంలోకి రాగానే నలభై ఎనిమిది గంటల్లో ప్రధానమైన రెండు హామీలు ఆరోగ్యశ్రీతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రారంభించి మళ్ళీ ఈ రోజు అదే మహిళలకు సంబంధించి కుటుంబానికి సంబంధించి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ మహాలక్ష్మి పథకం కింద దాంతో పాటుగా రెండు వందల యూనిట్లను ఉచితంగా విద్యుత్నిచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారికి మన ఏఐసి ఇన్చార్జ్ దీపాదాస్ మునిషి గారికి గౌరవ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పొంగులేడి శ్రీనివాస రెడ్డి గారు ఈ జిల్లా ఇన్చార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారు సీతక్క గారు అదేవిధంగా గౌరవ శాసనసభ్యులందరూ కూడా పెద్దలు విఆర్ మంత్రి గారితో సహా అందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా మనం ప్రారంభం చేస్తా ఉన్నాం కానీ మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నాలుగు రోజులు కూడా కడవకముంది ప్రతిపక్షాలు విమర్శలు ప్రారంభించి మన ప్రభుత్వాన్ని అపశకనాలు పెడుతూ ఇది ఎక్కువ కాలం కొనసాగదు అనే మాట తాపక కూడా అక్కడో ఇక్కడో మాట్లాడుతూ ఉన్నాడు వాళ్ళకి వేదిక ద్వారా మనము మీరు అందరం చచ్చరిక ఇద్దాం కాంగ్రెస్ ముట్టే ధైర్యం ఉంటే మాడి నా కొడక అనేటువంటి మాట ఇలా చెప్పాల్సిన అవసరం ఉంది అంతేకాదు ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి నియంత్రి ప్రభుత్వాన్ని మార్చి ఒక ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం మనం ఇలా ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించే విధంగా ఆనాడు నియంత్రణకు వేదికైనటువంటి ప్రగతి భవన్ ను ప్రజాభవన్ గా మార్చుకున్నాం అంబేద్కర్ గారి సెక్రటరియట్ నుంచి ప్రజలకు సంబంధించినటువంటి పరిపాలన కొనసాగుతా ఉంది దయచేసి ఇక్కడ నుంచి పోయిన తర్వాత రాష్ట్రం మొత్తం మీద ప్రతి గ్రామంలో ఇక్కడికి రానటువంటి వాళ్ళు కావచ్చు ప్రతి కార్యకర్త మన ప్రభుత్వంపై చేస్తున్న విమర్శల్ని గట్టిగా తిప్పికొట్టే విధంగా వెనుకడిగే మాట మనం చేస్తా ఉన్నా డెబ్బై ఎనభై రోజులు కానీ ప్రభుత్వాన్ని పది సంవత్సరాలు పరిపాలించినటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలు కాని హామీలు ఎన్నో లెక్కదీసి ఇప్పదీసి కొట్టమని అడుగుతా ఉన్నా అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అతను పది సంవత్సరాలు తెలంగాణకేమిచ్చిరో లెక్క చెప్పమని అడుగుతా ఉన్నా తెలంగాణ ఏర్పాటునే వ్యతిరేకించినటువంటి తెలంగాణ ఏర్పాటును అవమానపరిచే విధంగా మాట్లాడే బీజేపీ ఈ తెలంగాణలో ఉండే హక్కు ఉందా ఒకసారి ఆలోచన చేయండి అసలు ఇస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను లెక్కలు కట్టి చెప్పుకునే మీరు పది సంవత్సరాలుగా ఒక విభజన హామీ అమలు చేయగలిగినారా తెలంగాణ ప్రయోజనానికి ఏమైనా తీసుకురాగలిగినారా అని అడుగుతా ఉన్నా అందుకే రాబోయే ఎన్నికల్లో ఈరోజు రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిచినారు అలసిపోయి మనం ఏదో సాధించడం అనుకునేందుకు అవసరం లే రేపొద్దున పార్లమెంట్ ఎన్నికల టార్గెట్ దాని తదుపరి కార్యకర్తలు ఎన్నికలైనటువంటి స్థానిక సంస్థలు గెలిచే వరకు ఎవరు కూడా అలసట పడద్దు అలసిపోవద్దు అనే విజ్ఞప్తి సందర్భంగా చేస్తూ చివరకు శాసనసభ నుంచి మొదలు పెట్టుకుంటే స్థానిక సంస్థల సహకార సంస్థల ఎన్నికల దాకా గెలిచే ప్రక్రియ తీసుకొని ముందుకు పోవాలని కోరుతూ ఏ గ్రామంలో ఏ మండలంలో ఏ జిల్లాలో ఏ శాసనసభలో ఈ బీజేపీ బిజెపి నాయకులు మన ప్రభుత్వాన్ని పార్టీని విమర్శిస్తే అక్కడికే గట్టిగా తగిన బుద్ధి చెప్పే విధంగా మీరు అందరూ తయారై ముందుకు నడవాలని అందుకు రాష్ట్ర మంత్రులంగా ప్రభుత్వంగా పార్టీ నాయకత్వంగా ఎల్లవేళలా అందరం కూడా కలిసి ఈ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఇక్కడ ఉండబడినటువంటి నియంత్ర గతంలో పరిపాలించి ఈ రాష్ట్రాన్ని అప్రమయం చేసినటువంటి కేసీఆర్ గారి యొక్క అవినీతిని బయట విధంగా ముందుకు మరొకసారి మరొక్కసారి జరిగినటువంటి కార్యక్రమాలు అటు మహిళలు ఆనందంగా ఆర్టీసీ బస్ ఎక్కుతుంటే ఐదు వందల రూపాయల సిలిండర్ ఉంటే రెండు వందల రూపాయల కరెంటు బిల్లు యూనిట్ల రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుంటే మిగతా కార్యక్రమాలు ఇల్లు కావచ్చు ఆసరా పెన్షన్ కావచ్చు అన్ని కూడా అమలు చేస్తామనే మాట ధైర్యం ఇవ్వండి కోటి ఐదు లక్షల అప్లికేషన్లు ప్రజా పాలన కింద తీసుకున్నాం వరుసగా అన్ని నెరవేరుస్తామనే విశ్వాసాన్ని గ్రామంలో ఉండే మీరంతా ఇవ్వమని సందర్భంగా మరొకసారి కోరుతూ అందరికీ